కార్డు ఉన్నవారికి సంక్రాంతి పండగకు గుడ్ న్యూస్ అందింది. సంక్రాంతి పండగకు మూడు వేలు ధోతి, చీర, నిత్యావసరాల సరుకులు కూడా. మీరు హెడ్డింగ్ ఒకసారి గమనించవచ్చు. రేషన్ కార్డు ఉన్న వారికి సంక్రాంతికి గుడ్ న్యూస్ అందింది. మూడు వేలు ధోతి, చీర, నిత్యావసరాలు కూడా వస్తున్నాయి. తమిళనాడు వాసులకు డిఎంకే ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సంక్రాంతి పండుగ సందర్భంగా రేషన్ కార్డుదారులకు భారీగా ఆర్థిక, నిత్యావసరాల సహాయం అందిస్తుంది. ఒక్క రేషన్ కార్డుకు మూడు వేలు నగదుతో పాటుగా పొంగల్ గిఫ్ట్ హ్యాంపర్ అందిస్తున్నారు. వీటితో పాటు ధోతి, ఒక చీర కూడా ఇస్తున్నారు. జనవరి రెండవ వారంలో సీఎం స్టాలిన్ ఈ పథకాన్ని ప్రారంభించనున్నట్లు తమిళనాడు ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అదే మాదిరిగా కేంద్రంలో నుంచి ప్రధాని గారు మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఊహించని శుభవార్త చెప్పారండి. కూలీ పనులు చేసుకునే వారికి, ప్రతినిత్యం చిన్న చిన్న పనులు చేసుకునే వారికి మూడు వేలు ఇవ్వాలని ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారంగా ఈశ్రమ్ కార్డుదారులకు పండుగను ఉద్దేశిస్తూ శుభవార్త చెప్పారు. ఓటర్లను ప్రసంగిస్తూ ప్రధాని గారు గుడ్ న్యూస్ చెప్పారు. వ్యూహాత్మకమైన అడుగులు వేస్తున్నామని చెప్పి ప్రధాని గారు మాట్లాడుతూ, ఇందులో భాగంగా అధికార ధృవరణ మున్నట్లుగా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి సంబంధించి అటు భారతదేశం అంతటా, ఇటు ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో కూడా పీఎం కిసాన్తో పాటుగా ఈ యొక్క కూలి పనులు చేసుకునే వారికి, అసంఘటిత రంగంలో పనులు చేసుకునే వారికి మూడు వేల రూపాయలు నగదైతే ఇవ్వబోతున్నారు. ఇవి ఒక లెక్క అయితే, ఇక నగదుతో పాటుగా నిత్యావసరాలు కూడా రేషన్ షాపులో అందిస్తున్నారు. మీరు ఇంకా తీసుకోకపోతే కొత్త రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అర్హత ఉంది. మీరు కూడా కొత్త రేషన్ కార్డు తీసుకొని వెళ్ళి ఈ రేషన్లో ఇచ్చేటువంటి సరుకులు అన్నీ తీసేసుకోండి. ఈసారి మరింత కొత్తగా ఉండనున్నట్లు ప్రకటిస్తున్నారు. ఎన్నికల వేళ సంక్రాంతిలో ఇస్తున్నటువంటి ఏవైతే సరుకులు కావచ్చు, వివిధ రకాల పండుగలకు ప్రభుత్వం రకరకాల సరుకులు ఇస్తూ వస్తున్నారు. అదే మాదిరిగా ఈసారి పండగకు డబ్బులతో పాటు కొన్ని సరుకులు ఇస్తున్నారు. చక్కెర, గోధుమ పిండి, నూనె, నెయ్యి, వీటితో పాటుగా కొన్ని రకాల సరుకులు ఇస్తున్నారు. కందిపప్పు, వాళ్ళతో పాటు శనగబెల్ల కావచ్చు, ఇవన్నీ ఇస్తున్నారండి. మీకు కూడా రేషన్ కార్డు ఉంటే రేషన్ షాపుకు వెళ్ళి డబ్బులు, ఈ యొక్క సరుకులు కూడా తీసుకోండి. ముఖ్యంగా పొంగల్ గిఫ్ట్ పథకం రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్లో ఇచ్చే సరుకులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే, అటు కేంద్రం నుంచి ఈశ్రమ్ కార్డుదారులకు మూడు వేల నగదు సాయం చేస్తున్నారు. అంతేకాకుండా స్పెషల్గా ప్రధాని మోడీ గారు, పీఎం మోడీ గారు రైతులను ఉద్దేశిస్తూ దేశమంతటా కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఇరవై రెండో విడత డబ్బులు కంప్యూటర్ బటన్ నొక్కనున్నట్లు దేశ ప్రధాని వెల్లడించారు. అయితే ఈ పీఎం కిసాన్ పంపిణీ ప్రక్రియ మరింత సులభతరం చేయడంలో భాగంగా జనవరి యొక్క రెండవ వారంలో, అంటే దాదాపుగా పండగ చివరి రోజుల్లో బ్యాంకు ఖాతాలోకి వేయనున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. రాత్రి పది గంటల నుంచి లేదా పన్నెండు గంటల నుంచి బ్యాంకులలోకి డబ్బులు పడతాయి.